హాయ్ అందరికీ. ఏంటి చిన్న పిల్లల్ని చూపిస్తుంది అనుకుంటున్నారా ఈరోజు? నేనైతే ఈరోజు ఒక ఫంక్షన్కి వచ్చాను. మా తమ్ముడు భార్య మా మరదలైతే ఈ చంటి బిడ్డతో వచ్చింది. ఆ వీడియో అయితే మీ అందరికీ చూపిస్తున్నాను ఈరోజు. చూసారు కదా చిన్న చిన్న పిల్లలు ఎంత బాగున్నారో. ఈరోజు వస్తుంది కాబట్టి నేను ఉదయాన్నే అయితే ఊరు వెళ్ళడం జరిగింది. వంటలు కూడా చేయడం స్టార్ట్ అయ్యాయి. చూసారు కదా మటన్ కర్రీ అయితే చేస్తున్నారు ఇక్కడ. ఇదంతా మటన్ కర్రీ, సాంబార్లా కనిపిస్తుంది కదా, కాదు అది మటన్ కర్రీ. వీడియోలో అయితే అలా కనిపిస్తుంది. వంటల దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను నేనైతే. ఇప్పుడైతే గారెల కోసం ఇవి పిండి అయితే రుబ్బుతున్నారు, గ్రైండర్ చేశారు. చూసారు కదా ఐటమ్స్ ఏంటో కూడా మీ అందరికీ చూపిస్తాను నేను. ఇవైతే గారెల కోసం ప్రిపేర్ చేస్తాను. నిన్న సాయంత్రమే మా పిన్ని అయితే రావడానికైతే ఆర్డర్ చేసింది. నేనైతే ఉదయాన్నే లేచి వెళ్ళాను, ఎందుకంటే నాకు కోల్డ్ ఇవన్నీ ఉంటాయి కదా, ఎక్కడికైనా వెళ్ళాలంటే నాకైతే కుదరదు. ఇదిగో చూసారు కదా, ఇదైతే బిర్యానీ చేస్తున్నారు ఇక్కడ. మీకు ఒక్కసారి చూపిస్తాను. చూసారు కదా అరిటాకులు అయితే వేశారు, బిర్యానీ ఉడుకుతుంది ఇది. తర్వాత ఇక్కడైతే గారెలు అయితే వేస్తున్నారు. ఉదయాన్నే వెళ్ళాను నేనైతే, అప్పటికైతే వంటలు అయితే జరుగుతున్నాయి చేయడం. చూసారు కదా గారెలు అయితే వేస్తున్నారు. మనం కూడా కొంచెం జస్ట్ అలా హెల్ప్ చేసాము. అంటే పెద్దగా మనం హెల్ప్ చేయము, ఎందుకంటే చాలామంది ఉంటారు అక్కడ హెల్ప్ చేయడానికి. ఏదో జస్ట్ అయితే అలా ఒక్కసారి అయితే కొన్ని గారెలు అయితే వేసాను నేను. ఎందుకంటే మా పిన్ని అయితే నాతో ఏ పనులు కూడా చేయించుకోదు అసలు. ఏంటో చిన్నప్పటి నుంచి అలవాటే, ఏ పని నువ్వు చెయ్యొద్దని చెప్తూ ఉంటుంది. ఇదిగోండి ఫంక్షన్ కోసం అయితే అంతా అయితే ప్రిపేర్ చేస్తున్నారు. టెంట్ వేసారు, మొత్తం టెంట్ కుర్చీలు అవన్నీ సర్దారు. వాళ్ళు 12 గంటలకి ఇలా వస్తానని చెప్పారంట. ఈ లోపే మొత్తం ప్రిపేర్ చేశారు. చూసారు కదా ఇది సాంబార్, ఇదైతే పన్నీర్ కర్రీ, రైస్, స్వీట్ కూడా చేశారు. అదైతే ఫస్ట్ చూపించాను మీకు. ఇదైతే మటన్ కర్రీ, గారెలు, అరటిపళ్ళు ఇవన్నీ అయితే ప్రిపేర్ చేశారు వచ్చే వాళ్ళ కోసం. చూసారు కదా ఇవన్నీ అయితే ప్రిపేర్ చేశారు. మేమైతే ఫస్ట్ అయితే తినేసామండి, ఎందుకంటే మనకు ఆకలి ఎక్కువ కదా. ఆ తర్వాత అయితే మా పిన్ని అయితే మొత్తం పూజ అయితే చేసింది. వాళ్ళు ఇంకా రాలేదు. ఇదిగోండి టైం అయింది కాబట్టి వాళ్ళంతా వచ్చేసారు. మా సాంప్రదాయం ప్రకారంగా చంటి బిడ్డను తీసుకుని వచ్చేటప్పుడైతే మాకైతే సలివిడ, అరటి పళ్ళు, లడ్డూలు, పసుపు, కుంకుమ ఇవన్నీ తీసుకొస్తారు. మీకైతే ఎలా చేస్తారో కామెంట్ రూపంలో అయితే ఒకసారి చెప్పండి. మాకైతే పెద్దవాళ్ళంతా తనతో వచ్చి ఇవన్నీ తీసుకుని వస్తారనమాట. వాళ్ళ వైపు చుట్టాలంతా మా ఇంటికి రావడం జరుగుతుంది.
వచ్చేటప్పుడు మా పిన్ని అయితే అదిగోండి దిష్టి అయితే తీస్తుంది చంటి బిడ్డకి. అబ్బాయి అనమాట, అబ్బాయి పుట్టాడు మా మరదలకి. మా పిన్ని వాళ్ళ అబ్బాయి నా తమ్ముడు అనమాట. అంటే అమ్మ వాళ్ళ చెల్లి, అమ్మ వాళ్ళ చెల్లి వాళ్ళ కోడలు వచ్చింది. అంటే నాకు మరదలు అవుతుంది కదా. చూసారు కదా ఎంత ఆనందంగా ఉన్నారో. అదిగోండి మా మరదలు తను చంటి బిడ్డతో వచ్చింది ఫస్ట్ టైం. లోపలికైతే వచ్చింది. దేవుడి దగ్గర దండం పెట్టుకుని చూపిస్తుంది చూసారా బాబుని. బాబు అయితే చాలా అందంగా ఉన్నాడు. అంటే దిష్టి తగులుతుంది కాబట్టి నేను అనట్లేదు, ముద్దు ముద్దుగా ఉన్నాడు బాబు అయితే. ఇదైతే సార్ అన్నమాట. బాబు వచ్చాడు కాబట్టి బాల్ తీసుకొచ్చారు. అదే పాప అయితే చిన్న చిన్న బొమ్మలు తీసుకొస్తారు. చూసారు కదా అంతా ఎంత ఆనందంగా ఉన్నారు. ఇప్పుడైతే భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి. చూసారు కదా అంతా అయితే భోజనం చేస్తున్నారు. ఓకే అండి, వీడియో కన్నా నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకే, అందరికీ బాయ్ బాయ్.